సో మీ టీం నుంచి ఎవరు వస్తున్నారు?
Krishna and Pavithra.
Okay, A song?
Ramjai Ramjai song.
Shekhar master choreography చేసిన బాద్షా మూవీ నుంచి రామ్జీ రామ్జీ సాంగ్ తో పర్ఫార్మ్ చేయడానికి మన ముందుకు వస్తున్నారు Krishna అండ్ పవిత్ర.
కొట్టినా తిట్టినా తాళి బొట్టు కొట్టినా నువ్వు నాకు నచ్చినోడు రో.
బంతి పుల్ల జానకి జానకి నీకంత సిగ్గు దానికి దానికి, చలో చలో నాతో వచ్చే అత్తారింటికి. బంతి పుల్ల జానకి జానకి నీకంత సిగ్గు దానికి,
ఆకు ఒక్క సున్నముంది నోరు పండటానికి, ఈడ ముందరుంది నీకు చెందడానికి.
పుట్టు మీద తేనె పట్టు నోటిలోకి జారినట్టు సొక్కులన్నీ పిండుకుంటానే.
కొట్టినా తిట్టినా తాళి బొట్టు కట్టినా నువ్వు నాకు నచ్చినోడు రో. కొట్టినా తిట్టినా తాళి బొట్టు కట్టినా నువ్వు నాకు నచ్చినోడు రో. చాప కింద నీరులాగా చల్లగా చెంతకొచ్చినావు చెంపగిల్లగా గిల్లగా,
చాపు ముళ్ళు గుచ్చినవే మెల్లగా, పతికేళ గుండె పొంగి పొరులుగా పొరులుగా,
చూపులో ఫిరంగి గుళ్ళుగా సిగ్గులన్నీ పేల్చినావు ఫుల్లుగా ఫుల్లుగా. కొట్టినా తిట్టినా తాళి బొట్టు కట్టినా నువ్వు నాకు నచ్చినోడు రో. కొట్టినా తిట్టినా తాళి బొట్టు కట్టినా నువ్వు నాకు నచ్చినోడు రో.
కొట్టినా తిట్టినా తాళి బొట్టు కట్టినా నువ్వు నాకు నచ్చినోడు.
What an energy, what an energy. మా జడ్జెస్ ఏం అడిగారో అదే మీరు ఇక్కడ చూపించారు. సో ఈ సాంగ్ ని క్రియేట్ చేసిన వ్యక్తి ఇక్కడే ఉన్నారు. So Shekhar master.
చాలా హ్యాపీగా ఉంది.
Thank you master.
మామూలు జనరల్గా ఈ సాంగ్ తీసుకుంటే ఇప్పుడు ఈ మధ్య మనం చూస్తుంది సాంగ్ల మధ్యలో హిప్ హాప్, లాకింగ్, పాపింగ్ అది ఇది చేసి చేస్తున్నారు. ప్యూర్గా మన dance చూసాం. ఏడి జగ్గా రామ్జీ అన్నప్పుడు మూమెంట్ చేశాడు కదా ఇది, అది ఒక్కసారి చేయరా, చాలా బాగుంది.
Floor.
ఇద్దరు కలిసి చేయండి.
కొట్టినా తిట్టినా తాళి బొట్టు కట్టినా నువ్వు నాకు నచ్చినోడు రో. కొట్టినా తిట్టినా తాళి బొట్టు కట్టినా నువ్వు నాకు నచ్చినోడు రో.
అదిను ఇంకొకటి లాస్ట్లో నువ్వు ఫ్లోర్ మూమెంట్ ఒకటి చేసావు చూడు, అదొక్కసారి చేయవా? ఏ చాలా బాగుందబ్బా. అమ్మ పవిత్ర, నీ స్మైల్ చాలా బాగుందమ్మా. నువ్వు నవ్వితే కళ్ళు అసలు కనపడట్లేదమ్మా. జగ్గా కొరియోగ్రఫీ చాలా బాగుంది Jagga, good show.
Thank you master.
Thank you master. Sada garu.
Dancers on stage please.
So Sada garu comments ఇచ్చే ముందు నాన్న ఫ్లయింగ్ కిస్.
నిజంగా చెప్పాలంటే నేను బాయ్స్ గర్ల్స్ మిమ్మల్ని చూడలేదు, ఇంత బాగా చేస్తున్నారు వీళ్ళిద్దరు. జోడీ అంటే ఇలా ఉండాలి.
Thank you.
Floor movements చేసినప్పుడు Krishna కి I'm sure easy ఉంటుంది. పవిత్ర నువ్వు Krishna లాగా చేయడం చాలా గొప్ప విషయం. వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
సో ఇవాళ మన గెస్ట్ జోడీ కూడా అక్కడే ఉన్నారు. సో ముందుగా ధనంజయ్ గారు.
నేనైతే చాలా ఎంజాయ్ చేశాను, ఎందుకంటే టీం వర్క్ చాలా బాగా నచ్చింది నాకు. అంత బాగా కోఆర్డినేషన్ అంతా కూడా, కొరియోగ్రఫీ కూడా అంత బాగా చేశారు. ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా చాలా బాగా నచ్చాయి. I enjoyed it.
Super sir. Priyanka garu.
It's actually an energetic uh, performance. Pavitra, I really loved your uh, dance and expressions too. Uh, thank you.
Thank you అండి, thank you so much.